అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నేను, రచించిన వారు గొల్లపూడి మారుతీరావు గారు. ఉగాది పండుగ అనగానే మనసు ఆనందంతో గంతులు వేస్తుంది. పాత జ్ఞాపకాలన్నీ తోసుకొస్తాయి స్మృతి పదంలోకి. ఒకదాన్ని మించిన జ్ఞాపకం మరొకటి. ఇలాంటివి ఎన్ని ఉగాదులు ఆహ్లాదంగా గడిచిపోయాయో. ముందు కనిపిస్తుందే పెద్ద మేడ. అక్కడుండే కుటుంబాన్ని ఆశ్రయించుకుని బ్రతుకుతుంది మా కుటుంబం. అలా అంటం మర్యాద, కానీ నిజానికి మా కుటుంబాన్నే ఆశ్రయించుకుంది ఆ కుటుంబం. ఇంకా చెప్పాలంటే ఇందులో ఆశ్రయింపు కన్నా ఆత్మీయత ఎక్కువ. కొన్ని తరాల స్నేహశీలత పెనవేసుకున్న కుటుంబాలు మావి. వాళ్ళింట్లో జరిగే ప్రతి పండగ మాకు పండగే. మేం పొందే ప్రతి ఆనందం ప్రతిఫలం వారిదే. ఉగాదొచ్చిందంటే ఉగాదన్న మాటేంటి, ఏ పండగొచ్చినా ఇల్లంతా హడావుడిగా ఉంటుంది. వాళ్ళని చూస్తూ వాళ్ళతో కలిసి ఆడుకుంటూ మేము కూడా అలాగే ఉంటాం. పచ్చగా 10 కాలాలు కలకలలాడే కుటుంబం మాది. 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోయే కుటుంబం మాది. నలుగురికి లేని ప్రత్యేకతలు మాకున్నాయి ఆ ఇంట్లో. ఇన్ని తరాల సఖ్యతలో ఆ ఇంట్లో వాళ్ళంతా ఎవరికి వాళ్ళు వచ్చి పెద్ద దిక్కులాగా మా అమ్మతో తమ కష్టాలు వెళ్ళబోసుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఆమె దగ్గర కూర్చొని మనస్సు తేలిక చేసుకుని వెళ్తారు. వేడి సమస్యలతో సెగలు కక్కుతూ వచ్చి చల్లగా ప్రశాంతులై వెళ్తారు. మా అమ్మ నీడలో మా మనసు చల్లనే. తీరిక వేళల్లో ఆ కుటుంబ చరిత్ర కథలు కథలుగా చెప్తుంది మా అమ్మ. ఇప్పుడు ఆ ఇంటి యజమాని తిరుమలరావు గారు ఒకప్పుడు తన ఒడిలోనే ఆడుకునేవారట. ఎంత అల్లరి చేసేవారని, ఎప్పుడొచ్చేవాడో, ఎక్కడ దాక్కునేవాడో, ఇల్లంతా వెతికినా కనిపించేవాడు కాదు. ఇంటిల్లపాది వచ్చేవారట. మా చిన్న ఏడి అంటూ అక్కడి నుంచి అతని కోసం అంతా వెతకటమే. అంత పెద్ద ఇంట్లో ఎక్కడో దాక్కునేవాడు. దొరికిపోయాక వాళ్ళ నాన్నగారు నవ్వుతూ ఎత్తుకొని ముద్దాడి, దొంగ, మమ్మల్ని ఎలా తప్పించుకోవాలో నీకు బాగా తెలిసే, ఉండు, నీ చేత దొంగల్ని పట్టుకునే ఉద్యోగమే చేయిస్తాను అనేవారట. అలాగే తిరుమలరావు గారు సర్కిల్ అయ్యారు. ఆనాటి చిన్నబాబే ఇవాళ మా అందరికీ పెద్దబాబయ్యారు. అంత పెద్ద ఉద్యోగ, ఏమీ గర్వం లేదు. బయట ప్రపంచానికే ఆయన సర్కిల్, మాకు పెద్దబాబు. రోజూ సాయంకాలం ఒక్కసారైనా మమ్మల్ని పలకరించకుండా వెళ్ళరాయన ఇప్పటికీను. ఇక ఆయన కూతురు రాధమ్మ సంగతి నాకే తెలుసు. చిన్నప్పుడు పచ్చగా బొద్దుగా బంతి పువ్వులాగా ఉండేది. ఇప్పుడక్కడ ఆడుకుంటున్న పిల్లలంతా కలిసి రాధమ్మ ఆరోగ్యాన్ని అలా తయారు చేశారు.
అయినా ఇప్పుడున్న నాజూకుతనంలోనూ కుందనపు బొమ్మ రాధమ్మ. అటువైపు వసారాలో పళ్ళు తోముకుంటూ రాధమ్మ వైపు ఓరచూపులు చూసే అబ్బాయి బాబ్జీ నాకు బాగా తెలుసు. ఇప్పుడా అతను స్కూల్లో చదువుకున్నప్పటి నుంచి నాకు తెలుసు. వాళ్ళిద్దరికీ తప్పక పెళ్ళవుతుందని ఆ రోజుల్లోనే కనిపెట్టేశాను. వాళ్ళింటికి మా ఇల్లు కొంచెం ఎడంగా ఉంటుంది. మేమంతా చిన్నపిల్లలం. పెరడంతా విశాలంగా చల్లగా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా రాధమ్మ బాబ్జీ అక్కడ కబుర్లు చెప్పుకునేవారు. వాళ్ళ చిరునవ్వుల్లో, మాటల్లో, బాబ్జీ రాధమ్మని చూసే చూపుల్లో, రాధమ్మ చెక్కిళ్లలో కనిపించే సిగ్గులో కథంతా నాకు అర్థమయ్యేది. ఓసారి పరీక్షలైపోతున్నాయి, అవగానే అమ్మ రమ్మని ఉత్తరం రాస్తోంది, మనం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని మావయ్యతో చెప్పేయ్ అని రాధమ్మని బెదిరిస్తున్నాడు బాబ్జీ. రాధమ్మ భయపడుతోంది. అమ్మో, నాన్నకి కోపం వస్తే తుపాకీ పెట్టి కాల్చేస్తారు. నువ్వంటే ప్రేమేగా, నువ్వు చెప్పకూడదా ఏంటి అంది మెల్లమెల్లగా. నేను మొగాన్ని, మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని నేను చెప్తే బాగుండదు. నలుగురు అనుకునేదేగా, నువ్వు చేసుకుంటావని నాన్నకి మాత్రం తెలీదా ఏంటి? నువ్వే చెప్పు బాబు అంది రాధ. ఎవరు చెప్పాలన్న విషయం మీద వాళ్ళిద్దరూ 10 నిమిషాలు తర్జన భర్జనలు చేసి తగాదాలు పడి బొంగమూతి పెట్టుకుని ఇద్దరూ విడిపోయారు. నాకు ఒకటే నవ్వు. ఆ ముందు రోజే పెద్దబాబుగారు అమ్మగారు ఇక్కడే కూర్చొని మాట్లాడుతూ ఇక ఈ సెలవుల్లో ఇద్దరికీ పెళ్లి చేసేయాలనుకోవటం విన్నాను. అంతే, అనుకున్నట్లుగానే ఆ వేసవిలోనే పెళ్ళైపోయింది. అప్పుడు మా హడావుడి ఏమని చెప్పను. మా కుటుంబం అంతా ఆ 4 రోజులుగా వాళ్ళింట్లోనే ఉంది. తలుచుకుంటే ఇంకా నిన్న జరిగినట్టుంది. రాధమ్మని ఇవాళ చూస్తే ఆశ్చర్యమేస్తుంది. మొన్నటిదాకా మాతో ఆడుకునే రాధమ్మేనా ఇంత ఆరిందైపోయిందా అని. త్వరగా పరిగెత్తకండర్రా, పడతారు అని పిల్లలతో అరుస్తుంటే తన చిన్నతనంలో ఎన్నిసార్లు పడేదో గుర్తుకొచ్చి నాకు నవ్వొచ్చింది. అసలు ఉన్నచోట నిలబడేదా? ఇప్పుడు కడుపు నిండా పిల్లలు. ఏ వయసుకు అదే అందం. అంతమంది పిల్లలతో అదిగో ఇంకా అక్కడే నిలబడి ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడే. ఆయన సరసన నిలబడితే అచ్చం పార్వతీదేవిలాగే ఉంటుంది. సరే, పెద్దబ్బాయి రాజశేఖరం కథ చెప్పనే అక్కర్లేదు. అసలు పుట్టడంతోటే చేతిలో పుస్తకంతో పుట్టాడేమో అనిపిస్తుంది. ఎప్పుడూ నెమ్మది, ఎక్కువ మాట్లాడ్డు. ఈ భూమి మీద పడ్డ రోజున కూడా ఎక్కువ ఏడవలేదట. చాలాసేపటి వరకు పుట్టినట్టే ఎవరికీ తెలీదు. శేఖరం బాబు పుస్తకాల పురుగు. అందరం ఆటపాటల్లో మునిగి తేలుతున్నా అతను పుస్తకం వదిలేవాడు కాదు. మా అందరిలోకి పెద్ద అతనే. ఎంత చదువు చదివాడో మాకెవ్వరికీ తెలీదు. ఆ మాటకొస్తే పెదబాబుగారికే తెలీదనుకుంటాను. వయస్సు 30 దాటవు.
అప్పుడే ఏవేవో దేశాలు తిరిగొచ్చాడు. చూడ్డానికి దొరబాబులాగా ఉంటాడు. ఒకసారి ఏ దేశమో వెళ్ళొచ్చాక పెదబాబుగారు ఇక్కడికే ఇటువైపే తీసుకొచ్చారు. ఆ మాట ఈ మాట చెప్పి పెళ్లి విషయం కదిపారు. సమాధానం చెప్పడు. చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. ఎంత చక్కగా నవ్వుతాడని మా శేఖరం బాబు నవ్వు చూడాల్సిందే మరి, చెప్తే అర్థం కాదు. అబ్బాయి పెళ్లి చేసుకోడేమోనని ఒకటే బెంగ పెట్టుకునేది అమ్మగారు. అలాంటి శేఖరం బాబు ఈ ఉగాది మహిమ ఏంటో గాని ఒక ఇంటివాడయ్యాడు. పెళ్లి కూతుర్ని చూశాక అందరికీ ఆశ్చర్యమేసింది. అంత అందమైన చిలకలాంటి పిల్ల కోసమా ఇన్నాళ్ళు ఆగాడు అనుకున్నాం. వాళ్ళిద్దరూ మా ఇంటికి ఎప్పుడైనా రారా, మాట్లాడుకోరా, మాట్లాడుకుంటే వినాలని ఎదురు చూసేవాడిని. ఓ రోజు రానే వచ్చారు. కానీ ఆశ్చర్యం, వాళ్ళు మాట్లాడిన భాష మాకు అర్థం కాలేదు. మా కుటుంబం అంతా నేర్చుకున్న భాష, నాకు తెలిసిన భాషల్లో వాళ్ళు మాట్లాడుకోవటం లేదు. నాకేం అర్థం కాలేదు. ఏమీ తెలియక వింతగా శేఖరం బాబుని, అమ్మాయి గారిని చూస్తుండిపోయాను. అన్నీ చూడటమే కానీ చెప్పటం నేర్పలేదు మా అమ్మ. తెలుసుకోవడమే కానీ తెలియచెప్పటం మా పని కాదనేది. ఇవ్వడమే కానీ పుచ్చుకోవటం ధర్మం కాదనేది. ఆ ఔన్నత్యమే అమ్మని అంత ఉన్నతురాల్ని చేసింది. ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూ పచ్చగా కనిపించే ఆమెని చూస్తూ నేను ఏ స్వల్పమో నేర్చుకోగలిగాను. ఆ స్వల్పమే నన్నింత వాడిని చేసింది. వేసవికాలం వచ్చిందంటే మా రెండిళ్ళకి హడావుడే. వేసవికాలం రాకముందు నుంచి మా కుటుంబం మీద ఓ కన్ను వేసి ఉంచుతారు పిల్లా పాప అంతాను. మేం చిరునవ్వు నవ్వుతూ వాళ్ళని ఆహ్వానిస్తూ ఉంటాం. వేసవికాలం బాగా ముదిరాక ఆ ఇంటికి సరిపడే మామిడి పళ్ళని ఇవ్వడం మా బాధ్యత. వీలైనంత తీయటి మామిడి పళ్ళని తీయించి ఇస్తుంది అమ్మ. అప్పుడు అమ్మ ముఖంలో గర్వం చూడాలి. ఈ ఉగాదికి చాలా ప్రత్యేకతలున్నాయని పదే పదే గుర్తు చేసుకోసాగింది అమ్మ. ఆ ఇంట్లో వాళ్ళంతా జీవితాల్ని ఒక మార్గం పట్టించుకున్నారు. అందరూ ఓ ఇంటి వాళ్ళయ్యారు. పిల్లా పాపతో సుఖంగా ఉన్నారు. ఇక పెదబాబు గారి బాధ్యతలు తీరిపోయాయి. ఈ తరం చేతులు కడుక్కొని ముందు తరానికి ఛార్జీ అప్పచెప్పేసింది. ఆయన ఉద్యోగం నుంచి రిటైర్ అయి చుట్టకాల్చుకుంటూ తీరిగ్గా పెరట్లోకొచ్చి కుర్చీ వేసుకుని కూర్చుంటే కన్న కొడుకుని చూసినట్టు ఆయన్ని చూసుకుని మురిసిపోతుంది అమ్మ. అంత ఆప్యాయత అనుభూతి మాలో ఎక్కడివా అని ఆశ్చర్యమేస్తుంది ఆ క్షణంలో ఆమెని గమనిస్తుంటే. ఈ ఉగాదికి నాకు ప్రత్యేకమైన అర్హత. నేను పెద్దవాడినయ్యాను. అమ్మగారే సొంతంగా వచ్చి నన్ను ఏరుకోరి మరీ ఇంట్లోకి తీసుకెళ్లారు ఈసారి. ఎప్పుడూ ఇక్కడి నుంచి చూసి ఆనందించడమే కానీ లోపలికి వెళ్ళనివ్వలేదమ్మ. ఎప్పుడన్నా అడిగితే వాళ్ళు పిలుస్తారమ్మా, అప్పుడే నువ్వు వెళ్ళాలి అనేది నవ్వుతూ. కానీ ఆ రోజు ఆ ఇంట్లో 10 మందిలో నేను ఒకడినయ్యాను. వాళ్లతో చిరునవ్వు నవ్వాను, ఆటలాడాను.
కన్నుల పండగ్గా వారి వైభోగం చూశాను. ఎంత ఉత్సాహం, ఎంత ఆనందం! రోజంతా అలానే గడిచింది. సాయంకాలం అయ్యేసరికి అంతా అలసిపోయాం. ఎప్పుడూ తెలియని ఉత్సాహమేమో ఆ అనుభవానికి సాయంకాలం అయ్యేసరికి సొమ్మసిల్లిపోయాను. మొదట నా స్థితిని గమనించింది బాబ్జీ. నన్ను చూసి దగ్గరకొచ్చాడు, పలకరించాడు. కన్నెత్తే ఓపిక కూడా లేకపోయింది నాకు. ఎండకి మరీ అలసిపోయాను. నన్ను తీసుకొచ్చి మా అమ్మకు అప్పగించి వెళ్ళిపోయాడు. నన్ను చూసి అమ్మ దయగా పలకరించింది. బాగా అలసిపోయావా చిన్నా అని వెన్ను తట్టింది. ఆమె పలకరింత చల్లగాలిలాగా సోకింది నన్ను. నేనింకా దిగులుగా ఉండటం చూసి నెమ్మదిగా నాతో అంది, బాధపడుకు చిన్నా, మనమంతా ఇవాళ రేపు ఎప్పుడూ చేయవలసిన బాధ్యత చేశావు నువ్వు. మనకిక్కడో స్థానం కల్పించి తమంత వాళ్ళని చేసిన వాళ్లకు సేవ చేసే దృష్టిని మనం మర్చిపోకూడదు. మర్చిపోతే మన ఉనికి పరమార్థమే నశిస్తుంది. ఇవ్వగలగడమే మన శక్తి. మనకి బాధ్యతలే ఉంటాయి. అందుకనే ఇచ్చేవాడు ధన్యుడు. ఇవ్వడంలో ఎంత ఆనందం ఉందో ఇప్పుడైనా అర్థమైందా చిన్నా అంది. అమ్మను చూశాను. పచ్చగా, నిండుగా, చిరునవ్వుతో మాతృత్వంలోని పరిపూర్ణతకు మూర్తి కట్టినట్టున్న అమ్మని చూశాను. అమ్మా అన్నాను ఉద్వేగంగా. చూశావా, నువ్వు చేసిన మంచి పనికి సంతోషిస్తున్నావు, అదే మన తృప్తి. నీ ముఖం ఎలా వెలుగుతుందో చూడు అని చల్లగా నన్ను బుజ్జగించింది. అమ్మ ఒడిలో ప్రశాంతంగా ప్రతిఫలం ఆశించని నిద్రపోయాను. మళ్ళీ మేలుకునే దృష్టి కోరిక లేకుండా. నిద్రపోయే ముందు, అవును నా పేరు చెప్పనే లేదు కదా మీకు, నేను మామిడి కొమ్మను. అవును, మామిడి కొమ్మనే. పరహితమే ఊపిరిగా పెంచిన ఆ పచ్చని పెద్ద ముత్తైదువా. అవును, ఆ పూచిన మామిడి చెట్టే మా అమ్మ. ఆమె శరీరంలో అంతర్భాగాన్ని, ఆమె ఒడిలో అందంగా పెరిగిన మామిడి కొమ్మను, అదే నేను. కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.